Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions. మొన్నటికి మొన్న పరిశ్రమకు వచ్చినట్టుంది. అప్పుడే దశాబ్దం పూర్తి చేసుకున్నాడు hero Nikhil. Happy days project నుంచి నిన్నటి కేశవ వరకు చూసుకుంటే nikhil ఇండస్ట్రీకొచ్చి 10 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా తనతో కలిసి వర్క్ చేసిన దర్శకులందరి సమక్షంలో కేక్ కట్ చేశాడు nikhil. తన సన్నిహితులు, ఫ్రెండ్స్ అందరికీ గ్రాండ్ పార్టీ అరేంజ్ చేశారు. ఈ సందర్భంగా తన గురువు శేఖర్ కమ్ములకు మరోసారి thanks చెప్పాడు nikhil. నిఖిల్కు శుభాకాంక్షలు చెప్పిన కమ్ముల సేమ్ టైం ఆ యంగ్ హీరోకు ఓ చిన్నపాటి క్లాస్ కూడా పీకాడు. సక్సెస్లు వస్తున్నాయని పొంగిపోకుండా డౌన్ టు ఎర్త్ ఉండాలని, ఎప్పటికప్పుడు సక్సెస్ రేట్ను మెరుగుపరుచుకుంటూ ఉండాలని హితబోధ చేశాడు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా దర్శకులతో సంబంధం లేకుండా మంచి కథలు సెలెక్ట్ చేసుకోమని సూచించాడు. nikhil తన గురువును గుర్తు చేసుకోవడం గొప్ప విషయమైతే nikhil కెరీర్పై sekhar kammula ప్రత్యేక శ్రద్ధ చూపించడం అంతకంటే గొప్ప విషయం. ఈ గురు శిష్యులు మరిన్ని విజయాలు సాధించాలని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.